అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. నోటి నుండి మాట మోటుగా మాట్లాడి తోటివాని మనసు తొలచువాడు, మాట మానుకున్న మానవు బర్రలు తెలుసుకొనియు మసలు తెలివి బాలా. మన నోటి నుండి మాట దురుసుగా రాకూడదు, బూతు మాటలు మాట్లాడకూడదు. మనం ఇతరులను బూతు మాటలు మాట్లాడి వాళ్ళ హృదయాన్ని గాయపరిస్తే మరి మళ్ళా ఎప్పుడో ఒకప్పుడు కలిసినప్పుడు వారితోటి మాట్లాడాలంటే మన మనసుకు చాలా బాధ కలుగుతుంది. కాబట్టి కొంచెం ఇతరులతోటి మాట్లాడినప్పుడు ఆచితూచి వ్యవహరించి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదని ఆలోచించి మాట్లాడాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు నిత్య జీవితంలో ఇతరులతోటి మాట్లాడినప్పుడు ఆ విధంగా ఆచితూచి మాట్లాడాలని తెలియజేస్తున్నాను. అనుభవమును మిన్నయవని అందున లేదు, పాఠమదియునగును పరగ ఎప్పుడు, గురువు సమమునౌను గుణపాఠమెప్పుడు, తెలుసుకొనియు మసలు తెలివి బాలా. అనుభవం ద్వారా ప్రతి వ్యక్తికి చాలా విషయాలు తెలుస్తాయి. అనుభవం ఉంటే మనకు ఎన్నో శిక్షణలు పొందినట్టుగా చెప్పవచ్చును. మరి మంచి అనుభవం అనేది ఒక గురువుతోటి సమానమని చెప్పవచ్చును. కాబట్టి ఓ తెలివైనటువంటి బాలలారా, మీరు మంచి అనుభవాన్ని కలిగి ఉండండి, ఓపికను కలిగి ఉండండి, ఉత్తమ వ్యక్తులుగా ఎదగండి, సమాజానికి సేవలు చేయండి. పట్టుదలను గలిగి పరిగెడు మనిషియు విజయమందగలడు విఘ్నుడయ్యి, లక్ష్యముండి తాను భిక్షగోరడిప్పుడు తెలుసుకొనియు మసలు తెలివి బాలా.
ప్రతి వ్యక్తి మంచి గట్టి పట్టుదలను కలిగి ఉండాలి. ఒక లక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఆ లక్ష్యాన్ని కలిగి ఉండి మనము శ్రమించి పనిచేస్తూ, కష్టపడి పనిచేస్తూ, మన కాళ్ళ మీద మనమే నిలబడుతూ తెలివి విజ్ఞానవంతునిగా, తెలివైన వ్యక్తిగా ఎదిగి సమాజానికి సేవలు అందించాలి. మూర్ఖ జనులకెప్పుడు ముదముతో మనమును రంగరించి జెప్పరాదు బుద్ధి, తనలో తనకు మార్పు తట్టితే మేలగు తెలుసుకొని యుమసలు తెలివి బాలా. సమాజంలో అక్కడక్కడ మూర్ఖులు ఉంటుంటారు. ఆ మూర్ఖులతోటి మనం ఎక్కువగా వాదించకూడదు. ఒకసారి రెండుసార్లు చెప్పి ఈ వ్యక్తి మారనప్పుడు మనమే కొంచెం దూరం ఉంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. మరి అతని జ్ఞానం అతనికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి మారే అవకాశం ఉంటుంది. కానీ మనం చెప్పినటువంటి మాటలు అప్పటి మందమే అతనికి అనిపిస్తాయి. కాబట్టి మరి ఎవరి జ్ఞానం వాళ్ళకు ఉండాలి, ఎవరి గురించి వారు తెలుసుకోవాలి. మరి మనం చెప్పి చెప్పాలి, కానీ రెండుసార్లు మూడుసార్లు చెప్పాలి, తర్వాత వదిలిపెట్టాలి. తర్వాత తనకే అన్ని విషయాలు తెలిసి విజ్ఞానము వచ్చినప్పుడు, విచక్షణ తెలిసినప్పుడు మారే అవకాశం కూడా ఉంటుంది. నీవు బతుకుకుంటూ నీ తోటి వారికి చేతనైన మేలు చేయుమిప్పుడు, పక్కవాని చూసి పరుగులు దీయకు, తెలుసుకొని యుమసలు తెలివి బాలా. నీవు బ్రతుకుకుంటూ, నీవు ఎదుగుకుంటూ విజ్ఞానాన్ని పెంపొందించుకొని మరి నీ తోటి వారికి చేతనైనంత సహాయము చేయండి. ఎంత వీలైతే అంత సహాయము చేయండి. మిగతా విషయాలు మనము ఎంత చేయాలనో అంతే చేయాలి, సహకారం చేయాలి. తర్వాత మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి పక్కవారిని చూసి మనం పరుగులు తీయొద్దు. పక్కవారు ఏదో పెద్ద పెద్ద ఎత్తున విందు భోజనాలు ఏర్పాటు చేస్తుండని, పెద్ద పెద్దగా కార్యక్రమాలు చేస్తుండని మనం ఆలోచించి వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం ముందుకు ఉరకకూడదు. మన స్థాయిని నిర్దేశించుకొని, మన ఆర్థిక నేపథ్యాన్ని నిర్దేశించుకొని మనం ముందుకెళ్తే మనం సమాజంలో ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.